Pawan Kalyan పుట్టినరోజుకు గిఫ్ట్ ప్యాక్ చేయకుండా ఉంటామా? మా దగ్గరున్న కంటెంట్ నుండి ఏదో మ్యాజిక్ చేసి సర్ప్రైజ్ చేస్తామని అంటున్నారు మేకర్స్. ఈ పుట్టినరోజుకు వచ్చే గిఫ్ట్స్ కన్నా వచ్చే ఏడాది రిలీజ్ అయ్యే 3 సినిమాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు ఫ్యాన్స్.
ఉస్తాద్ భగత్ సింగ్ మొన్న హీరో గారిని కలిసాము. అంతా అన్నీ చక్కగా హ్యాపీగా జరిగింది. We are starting the shoot in few days or few weeks. అయిపోయినాక మ్యాక్సిమం ఇన్ డిసెంబర్ జనవరి కల్లా షూట్ పార్ట్ అయిపోయేలా ప్లాన్ చేసుకుంటున్నాం.
Pawan Kalyan రీసెంట్గా కలిశాం. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అతి త్వరలోనే మా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా మొదలైపోతుందన్నది నిర్మాత చెప్పిన మాట. అంటే ఆయన మాటల ప్రకారం ఈ డిసెంబర్కి గానీ జనవరికి గానీ సినిమా షూటింగ్ పూర్తయిపోతుంది. తాను కూడా ఉస్తాద్ పనులకు సిద్ధంగా ఉన్నానని హింట్ ఇచ్చారు హరీష్ శంకర్. షూటింగ్ రీస్టార్ట్ చేసే డేట్ తెలియగానే చెప్తానంటున్నారు ఈ కెప్టెన్. ప్రీ ప్రొడక్షన్కి ఎంత టైం తీసుకున్నా సమ్మర్ రిలీజ్కి ప్రాజెక్టు సిద్ధమైపోతుంది. సో 2025 సమ్మర్లో థియేటర్లలో పవన్ మానియా ఎలా ఉంటుందో చూపిస్తామంటున్నారు ఫ్యాన్స్. ఉస్తాద్ కన్నా ముందే హరిహర వీరమల్లు రిలీజ్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ ఏడాది ఎండింగ్ లోపు హరిహర వీరమల్లు విడుదల చెయ్యాలి అన్నది ఓటీటీతో ఉన్న డీల్. ఆ డీల్ని కాస్త అటు ఇటు జరిపినా సంక్రాంతి లేకపోతే పోస్ట్ సంక్రాంతి మంచి డేట్ చూసుకుని థియేటర్లలోకి వచ్చేయాలి అన్నది మేకర్స్లో కనిపిస్తోన్న హడావిడి. అటు ఉస్తాద్ భగత్ సింగ్కి ఇటు హరిహర వీరమల్లుకి మధ్యలో ఉంది ఓజీ. సినిమా చూద్దుగాని బావుంటుంది అని పవర్ స్టారే జనాల్లో ఊరించిన ప్రాజెక్ట్ ఓజీ. పర్ఫెక్ట్ టైం చూసుకుని వచ్చే దసరాకు గానీ ఇయర్ ఎండింగ్ కానీ థియేటర్లలోకి వచ్చేస్తుందనే మాటలు వినిపిస్తున్నాయి. ఇదే జరిగితే 2025 ఎండింగ్లోనూ పవర్ స్టార్ ట్రిపుల్ ధమాకా ట్రీట్తో ఫ్యాన్స్ ఆనందంతో ఉక్కిరిబిక్కిరి కావడం ఖాయమన్నమాట.